దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం 49వ అధ్యాయం. సృష్టికర్త అయిన దేవుడు అందరినీ గమనిస్తున్నాడు. ఆ గమనించడంలో ఒక్కొక్క దేశానికి, ఒక్కొక్క ప్రజలకి ఆయన ఏమేమి చెప్పాలనుకున్నాడో ఆ విషయాలన్నీ చెప్తున్నారు. యెరూషలేము ప్రజలకు మాత్రమే, యూదా ప్రజలకు మాత్రమే ప్రకటన చేయడం కాదు, కానీ ఆ చుట్టుపక్కల ఉన్న యావత్తు ప్రపంచానికి కూడా ఆయన చాలా విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా గడిచిన దినాన్న మోయాబు గురించి ధ్యానం చేశాం. మోయాబు సహోదరుడైనటువంటి అమ్మోను గురించి ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఈ అమ్మోను ఎవరు అనంటే ఆదికాండం 19వ అధ్యాయము 36 నుంచి 38 వచనాలు మనం చదివితే, లోతు కుమార్తెల్లో చిన్న కుమార్తె వలన పుట్టినటువంటి వ్యక్తి ఈ యొక్క అమ్మి అనేటువంటి పేరు పెట్టారు. ఆ యొక్క అమ్మి యొక్క సంతానం వారు అమ్మోను వారిగా పిలువబడ్డారు. ఎందుకంటే వారి సంతానానికి అతను మూల పురుషుడిగా ఉన్నాడు కాబట్టి. ఈ యొక్క అమ్మోను గురించిన సందేశాలు ఈ యొక్క యిర్మియా గ్రంథంలో మాత్రమే కాకుండా యెహెజ్కేలు గ్రంథంలోను, ఆమోసు గ్రంథంలోను, జెఫన్యా గ్రంథంలో కూడా రాయబడ్డాయి. అమ్మోను యొక్క ప్రదేశం మోయాబుకు ఉత్తరాన యొర్దాను నదికి తూర్పు దిక్కున ఉంది. అమ్మోను వారు కూడా అబ్రహాము తమ్ముడు కొడుకైన లోతు సంతానమే. ఈ విషయం మనందరికీ తెలుసు. కాబట్టి మోయాబు వారికి వీళ్ళు బంధువులు. బంధువులు అంటే ఒకే తండ్రికి పుట్టినటువంటి పిల్లలు, అక్క చెల్లెళ్ళ సంతానమై ఉంది. అందుకనే వారికి కూడా ప్రభువారు కొన్ని విషయాలు ప్రకటన చేస్తున్నారు. ఏం చెప్తున్నారంటే, రాబోయే దినాల్లో అమ్మోను పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఆ పరిస్థితులన్నీ కూడా చాలా సుస్పష్టంగా దేవుడు తెలియచేశాడు. అమ్మోనికి ముఖ్య పట్టణంగా రబ్బా అనేటువంటి పట్టణం ఉండేది. దాని గురించి అలా చెప్తున్నాడు. అది ఏమైపోతుందంటే పాడు దెబ్బగా మిగిలిపోతుంది. దానికి చెందిన ఊర్లన్నీ కూడా మంటలతో కాల్చివేయబడతాయి. అప్పుడు ఇశ్రాయేలీలు వెళ్ళగొట్టబడినటువంటి ఆ పరిస్థితిని బట్టి వారు ఇలాగ ఫీల్ అవుతారు. అమ్మోను యొక్క ప్రజలు ఏం చేశారు అని అంటే, తన సహోదరులైనటువంటి ఇశ్రాయేలీలు కలిగి ఉన్నటువంటి పట్టణాలను వీళ్ళు కూడా స్వాధీనం చేసుకోవడం ప్రారంభించారు. తన తోటి సహోదరులు పట్టణాలను స్వాధీనం చేసుకోవడంలో దేవునికి నచ్చలేదు. ఎందుకనంటే దేవుని ఉద్దేశం సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి అని. కానీ అన్నదమ్ముల కుటుంబాల మీదే గొడవలు చేసుకుంటూ ఒకరికొకరు లేనిపోని యొక్క ఉద్దేశాలను కలిగించుకుంటూ ఉంటే అది దేవునికి ఏమాత్రం నచ్చదు. ఈ రోజుల్లో అన్నదమ్ములు కలిసి ఉండడం చాలా అరుదుగా కనబడుతుంది. ఇద్దరు అన్నదమ్ములు లేకపోతే వారి కుటుంబాలు సంతోషంగా ఉంటున్నాయి అని అంటే వేళ్లతో లెక్క పెట్టి చెప్పగలుగుతామేమో, అంత భయంకరమైన స్థితిలో ఉంటున్నారు. ఒకే తండ్రికి ఒకే తల్లికి పుట్టిన ఆ యొక్క సంతానం ఎందుకు కలిసి లేకపోతున్నారంటే దానికి గల కారణం ప్రాముఖ్యం ఏంటంటే ఆస్తి. ఆస్తి ఉండడం వల్ల. నిన్న సంఘ బిడ్డ నేను మాట్లాడుతూ ఆస్తులు ఉండడం వల్ల ఎలా ఉన్నాయి, అసలు ఆస్తే లేకపోతే పిల్లలకు ఆస్తి ఏమీ సంపాదించకపోతే ఎవడికి వాడే సంపాదించుకుంటాడు కనుక ఈ గొడవలు ఉండవు. అన్నదమ్ములు కలిసి ఉండాలి అని అంటే వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు ఏమీ ఆస్తిపాస్తులు ఇవ్వకూడదని మాట్లాడుకున్నాం. నిజం, ఆస్తిపాస్తులు ఉన్నట్టు బట్టి ఈ రోజున చాలా మంది గొడవలుగా ఉండి అన్నదమ్ములు కలయిక లేదు, సంతోషం లేదు, ఇరువురు కుటుంబాల్లో సఖ్యత లేదు, అంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ యొక్క అమ్మోను వాళ్ళ యొక్క దుర్మార్గం కూడా అంతే, వాళ్ళ యొక్క పరిస్థితి కూడా ఇలాంటిదే, స్వార్థపూరితమైన ప్రజలు. అయితే దేవుడు కనికరం కలిగిన వాడు, పూర్తిగా నాశనం చేసేస్తానని చెప్పలేదు, కానీ కొన్ని పట్టణాలు నాశనం అయిపోతాయి, నేను పాడు దెబ్బగా మిగిలించేస్తాను అన్నాడు. అందులో హాయి అనేటువంటి పట్టణం, యెహోషువ గ్రంథం 8వ అధ్యాయంలో హాయి పట్టణం ఉంటది. ఆ పట్టణం కాదు ఇది. ఇది అమ్మోను వాళ్ళు ఉండేటువంటి పట్టణం, అదేమో కనాను వాళ్ళు ఉండేటువంటి పట్టణం. ఆ హాయి నాశనం అయిపోతుందని, ఎబ్సోను కూడా నాశనం అయిపోతుందని, మల్కోం కూడా నాశనం అయిపోతుందని, ఇలాగున కొన్ని చుట్టుపక్కల ఈ అమ్మోను వాళ్ళకి సంబంధించిన పట్టణాలన్నీ కూడా నాశనం అయిపోతాయని ప్రభు చెప్తున్నాడు. ఎందుకు వారు నాశనం అవ్వాలి? కారణం ఏంటి? వారు బందీలుగా దేశాంతరం పోతారట, వారు దుఃఖపడుతూ ఉంటారట, వారికి భద్రత ఏమీ ఉండదట, సంపూర్ణంగా నాశనకరమైన స్థితిలోనికి వెళ్ళిపోతారు. గల కారణం ఏంటి అని అంటే వారు కలిగి ఉన్నటువంటి విధానాన్ని బట్టి వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం ప్రారంభించారు.
వాళ్ళు దేవుని మీద ఆధారపడడం మానేసి ధనం మీద ఆధారపడ్డారు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే ప్రతి ప్రజ దేవుని మీద ఆధారపడాలి, ప్రతి ఒక్కరూ దేవుని ఆశ్రయం కోరాలి. కానీ ఈ అమ్మోను వాళ్ళు, వాళ్ళు కలిగినటువంటి సంపద, వాళ్ళు కలిగిన సమృద్ధి, వారు కలిగినటువంటి అన్నిటినీ చూసుకున్నప్పుడు వారికి ఏమీ తక్కువ లేదు, అంత సమృద్ధిగానే ఉన్నారు. కాబట్టి వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం ప్రారంభించారు. ఎవరికి గొప్ప కావాలి? సహాయం చేసిన వాడు ఆయన, క్షేమం ఇచ్చిన వాడు ఆయన, అన్నిటినీ సమకూర్చిన వాడు ఆయన, వారి బ్రతుకులో ఏ లోటు లేకుండా చేసిన వాడు ఆయన. మరి దేవునికి ఘనత లేకపోతే, మనుషులకి ఘనత ఆపాదించబడుతుంటే ఆయనకి ఎలా నచ్చుతుంది? పరలోకంలో దేవుని దూతలు ప్రభుని స్తుతించుచుండగా లూసిఫర్ అనేటువంటి వాడికి ఒక పాడు ఆలోచన వచ్చింది. నిత్యము దేవుని స్తుతిస్తున్నారు, నేను కూడా ఆ సింహాసనం మీద కూర్చుంటే బాగుండును అని. వెంటనే ఆ స్థలం నుంచి త్రోసి వేయబడ్డాడు లూసిఫర్. లేకపోతే ప్రాముఖ్యమైన స్థలంలో ఉండవలసిన వాడు తనకు తాను ఏదో గొప్ప చెప్పుకోవాలని గొప్పలు చెప్పుకోవడానికై ప్రయత్నం చేస్తున్నాడు. నేను కూడా గొప్ప అని అనుకుంటున్నాడు. గొప్పలు నువ్వు ఎప్పుడూ చెప్పుకోవద్దు. నీ గొప్పలు నువ్వు చెప్పుకుంటున్నట్ట దాని వలన ఏమీ ఉపయోగం లేదు. కానీ ఎదుటి వాళ్ళు నీ గొప్ప చెప్తే దాని వలన సంతోషం ఉంటది కదా. కానీ వీళ్ళకి వీళ్ళే గొప్పలు చెప్పుకుంటున్నారు. దేని కొరకు? వారికి ధనం ఉంది, వారికి సమృద్ధి ఉంది, వారికి అన్నీ కలిగి ఉన్నారు. అందుకని వారు చుట్టూనట గోడ కూడా కట్టుకున్నారట. శత్రువులు కూడా మా దగ్గరికి రాలేరు, ఇంత బాగున్నాం మేము అని చెప్పుకుంటున్నారు. ఒకవేళ నీ కలిగిన బలాన్ని, ధనాన్ని, బలగాన్ని, లేకపోతే ఆస్తిపాస్తుల్ని, నీకున్న పరిస్థితులన్నింటినీ కనుక నువ్వు ఆలోచన చేసి నాకు ఇంత ఉందిలే, నాకేమీ పర్వాలేదులే అని అనుకుంటే నిన్ను నీవు మోసగించుకుంటున్నావు. నీవు కూడా అమ్మోను కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అవుతావు. కనుక వాళ్ళ యొక్క ఉద్దేశాల ప్రకారంగా వాళ్ళు చేస్తున్న ఆ గొప్పలు నీ జీవితంలో ఎప్పుడు కలిగి ఉండొద్దు. గొప్ప చెప్పుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుడు గొప్ప చేయబడాలి. ప్రజలు నిన్ను పొగిడితే గొప్ప ఉంటుంది తప్ప నీకు నువ్వు పడే మాత్రం చెప్పుకోవద్దు. ఈ అమ్మోనులు నాశనం అయిపోవడానికి గల కారణంలో ప్రధానమైన కారణం అదే. వారికి మరలా కొద్ది కాలం అయిన తర్వాత క్షేమాన్ని ఇస్తానంటున్నాడు. వారు సరి చేయబడే సమయం ఒకటి రాబోతుందట, ఆ తర్వాత వాళ్ళకి క్షేమం ఇస్తాను అన్నాడు. ఈ రెండో విషయాన్ని చెప్తున్నాడు. యాషావు గురించి కూడా ఇక్కడ కఠినమైన నిర్ణయాన్ని దేవుడు చెప్పడం మనం వింటాం.
ఏంటి ఈ కఠినమైన నిర్ణయము? ఎందుకు ఈ యొక్క ఏశావు గురించి చెప్తున్నాడు? ఏశావు అనగా ఎదోము అనగా ఎర్రని వాడు అని అర్థం. దేవుడు తన గురించి ఎందుకు చెప్తున్నాడు అని అంటే, అమ్మోను గురించి చెప్పారు, అంతకుముందు మోయాబు గురించి చెప్పారు, ఇప్పుడేమో ఏశావు కుటుంబం గురించి చెప్తున్నాడు. అంటే ఒక్కొక్క జాతి కొరకు ఆయన పర్టికులర్గా పట్టించుకొని వారి స్థితిని బట్టి, వారి బ్రతుకును బట్టి వారు ఎలాగున్నారో తెలియచేస్తున్నారు, వారి జీవితాలు ఎలా ఉండబోతున్నాయో చెప్తున్నారు. దీన్ని బట్టి మనం కూడా ఏం అర్థం చేసుకోవాలి అంటే, నీ జీవితం ఎలాగుంది, నీ పరిస్థితి ఎలాగుంది అనేది నువ్వు కూడా గమనించాలి. అందుకంటాడు, ఎదోములో మాత్రం నాశనం అయిన తర్వాత ఏమీ మిగలదని చెప్పాడు. ఎదోము కూడా నాశనం అయిపోతుందట, ఎదోములో ఏమీ మిగలదంట, సర్వనాశనం చేసేస్తానన్నాడు దేవుడు. ఎందుకు అంటే ఈ యొక్క ఏశావు తన సొంత సహోదరుడైనటువంటి యాకోబు కుటుంబం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. యాకోబు కుటుంబం మీదకి యుద్ధానికి వెళ్ళి తన సహోదరుడు కుటుంబాన్ని పాడు చేయటానికి ప్రయత్నం చేశాడు. ఇది ఎంత విచారకరమైన సంగతి. తన సొంత తమ్ముడే కదా, తన తమ్ముడు కలిగినటువంటి సంతానం, ఆ సంతానం వారి మీదకి యుద్ధానికి వెళ్ళడం దేవుడికి అస్సలు నచ్చలేదు. అందుకే ఇందాక గుర్తు చేశాను, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అని కీర్తన 133లో ఎంత అద్భుతంగా రాయబడుతుంది. సహోదరుల మధ్యలో ఐక్యత లేకపోవడం చాలా విచారింపదగిన విషయం. తన సహోదరుడి మీదకు యుద్ధానికి వెళ్ళి ఒక భాగాన్ని నాశనం చేసి వాళ్ళని స్వాధీనం చేసేసుకున్నాడు. అంటే స్వయంగా తన తమ్ముడి ఆస్తిని, తమ్ముడు కలిగినటువంటి సంపదను తన వశం చేసుకున్నాడు, గొడవ పెట్టి కూడా. అందుకే దేవుడికి నచ్చలేదు. ఈ రోజున నీవు గనక ఈ మాటలు వింటూ ఉంటుండగా నీ సహోదరుడితో గొడవాడి ఆస్తి గురించి ఏదైనా ఇబ్బంది పెడుతుంటే దేవుడికి నువ్వంటే ఇష్టం లేదు. అవసరమైతే నీకు కలిగిన దాన్ని విడిచిపెట్టు, గొడవ పడకు, నీ సహోదరుడే కదా, ఇచ్చేసేయి. లేదండి బాబు నాకు నష్టం కలుగుతుంది, అయినా పర్లేదు ఇచ్చేయి. నీకు నష్టం కలిగినా సరే నీ సహోదరుడికి నీకు గొడవ రానీకు, ఇచ్చేయి. నువ్వే పై చేయిగా మారిపోతావు. ఖచ్చితంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఖచ్చితంగా నువ్వు చేసిన త్యాగానికి ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు, నిన్ను మర్చిపోడు. ఎందుకంటే సహోదరుల మధ్యలో గొడవ పెట్టడం అది అపవాదు చేసే పని, అది దేవునికి ఇష్టం ఉండదు. అవసరమైతే నీ సహోదరుడి కొరకు నువ్వు చేసిన త్యాగం నీకు గౌరవాన్ని, కీర్తిని పెంపొందింపజేస్తుంది. ఒకవేళ నీ సహోదరుడు నిన్ను మెచ్చుకోకపోవచ్చు, మా సహోదరుడు ఇలా చేశాడని ఎవరితో అనకపోవచ్చు, అయినా పర్వాలేదు, నష్టం లేదు. కారణం ఏంటంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నీకు క్షేమం ఇస్తాడు, దేవుడు నీకు మేలిస్తాడు, నీ సహోదరుడి కంటే నిన్ను గొప్పగా హెచ్చిస్తాడు ఖచ్చితంగా. ఆ త్యాగం నువ్వు కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఒకరోజు ఒక దైవజనుడు, మా నాన్నగారి స్నేహితుడు, ఆయన ఒక మీటింగ్లో తారసపడినప్పుడు ఆయనతో మాట్లాడుతుంటుండగా ఆయన ఇలా ప్రశ్న వేశాడు నన్ను, బాబు ఎక్కడ సేవ చేస్తున్నావు, మీ నాన్నగారు సేవ చేస్తున్నావు కదూ అన్నాడు. మా తమ్ముడిని వెంటనే అన్నాడు, నువ్వే ఊరెళ్ళి సేవ చేస్తున్నావు అని అడిగాడు. వెంటనే నేను ఇలాగన్నాను, అయ్యా నాన్నగారి సేవ తమ్ముడు చేస్తున్నాడు అండి అన్నాను. ఆ తమ్ముడు చేయడం ఏంటి, పెద్ద కొడుకుగా వారసుడిగా నువ్వు కదా చేయాలి, తమ్ముడు చేయడం ఏంటి ఆ సేవ అన్నాడు ఆయన. అప్పుడు నేను అన్నాను, ప్రభు నాతో మాట్లాడారండి, ఆ పరిచర్యను అప్పగించేసి వేరేగా వెళ్ళిపో అని అన్నారండి అన్నాను. అప్పుడు అన్నాడు ఆయన, నీ చాలా బ్రాడ్ మైండ్, చాలా గొప్ప మనసు నీది. ప్రభు చెప్పిన మాట ప్రకారంగా తమ్ముడికి తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి దానిని ఇచ్చేసి నువ్వు బయటికి వెళ్ళిపోయావా, అయితే నిన్ను దేవుడు చాలా గొప్పగా దీవిస్తాడు, నిన్ను నువ్వు చాలా గొప్పడు అవుతావు ఖచ్చితంగా. నువ్వు చేసిన త్యాగం సామాన్యమైనది కాదు. తండ్రి ఆస్తి ఎట్టి పరిస్థితుల్లో పెద్దోడే అనుభవించాలి, పెద్దోడిదే వారసత్వం, తర్వాత తమ్ముడిది. తమ్ముడు బయటికి వెళ్ళి ఎక్కడైనా డెవలప్ అవ్వాలి, వాడికి నువ్వు సపోర్ట్గా ఉండాలి. కానీ నువ్వే బయటకు వచ్చేసావు అని అంటే దేవుడు నిన్ను విడిచిపెట్టడని చెప్పాడు. నిజంగా ఆ మాట నన్ను చాలా ప్రోత్సహించింది. దేవుడు నిజంగానే అంచులంచులుగా దీవించడం ప్రారంభించాడు. ఎంతగానంటే సహోదరుని కంటే గొప్పగానే దీవించడం ప్రారంభించాడు. దేవునికే మహిమ కలుగును గాక. అందుకనే మనం చేసే త్యాగాలు అమోఘంగా మారిపోతాయి, అద్భుతాలు సృష్టిస్తాయి, ఊహించని కార్యాలు జరిగింపచేస్తాయి. అందుకనే మనం దేవుని చేత మెప్పు పొందేవారిగా ఉండాలి తప్ప మనుషుల కొరకు బ్రతికేవారిగా ఉండకూడదు. ఈ ఏశావు తన సహోదరుడిని యాకోబు సంతానాన్ని బాధ పెట్టాడు, దేవుడికి నచ్చలేదు. అందుకంటాడు, ఇక సమూల నాశనం చేసేస్తాను, అమ్మోను ప్రజలనైనా మరలా మీ పట్టణాలు మీకు ఇస్తాను, మరలా మీకు క్షేమ స్థితిని ఇస్తాను అని చెప్పాడు. కానీ ఏశావును మాత్రం కఠినమైన నిర్ణయం తీసుకొని ఇక లేకుండా చేసేస్తాను, యూదా ప్రజలను పగ సాధించినందుకు, యూదా ప్రజల మీద నువ్వు కోపం తెచ్చుకున్నందుకు నాకు కోపం కలుగుతుంది, నీ సహోదరుల కుటుంబాన్ని దౌర్జన్యంగా ఆక్రమించినందుకు నువ్వు నాశనమైపోతావు అని దేవుడే యాషావుకు ప్రకటన చేసేసాడు. ఈ విషయాన్ని బట్టి మీరు ఎలా ఉండాలో ఆలోచన చేయండి. ఇంకా అంటాడు, దమస్కు పట్టణం గురించి చెప్తారు ఆయన. ఈ దమస్కు పట్టణము సిరియా ముఖ్య పట్టణం అయింది దానికి, ఈ దమస్కు ప్రాంతానికి. దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే, ప్రతి ప్రజలు సత్యాన్ని తెలుసుకుని దేవుని మార్గంలో సాగుతూ ఆయనకిష్టమైన వారుగా ఉండాలనేది ఆయన కోరిక. మరి ఆయన ఉద్దేశము నెరవేర్చబడలేనప్పుడు ఆయన తప్పకుండా తన కోపాన్ని చూపిస్తారు. సిరియాకు ఈ దమస్కు పట్టణం ఉత్తరంగా ఆమాతు, అర్పాదు అనే పట్టణాలు కూడా ఉన్నాయి. దీని గురించి యెషయా గ్రంథంలో 17వ అధ్యాయము 1 నుంచి 3లోను, ఆమోసు గ్రంథం మొదటి అధ్యాయం 3 నుంచి 5 వచనాల్లో కూడా ఈ యొక్క దమస్కు గురించి చెప్తారు. ఈ దమస్కు ప్రజల యొక్క పరిస్థితి ఏంటి, ఎందుకు వాళ్ళకు కూడా ఆయన మాట్లాడుతున్నాడు అని అంటే, వాళ్ళు కూడా ఎలాగున్నారు అన్నట గర్వహృదయులై ఉన్నారు. వారు సంపాదన విషయమై, వారు కలిగి ఉన్న వాటి విషయమై గర్వంతో రేగిపోతున్నారు. వారు దేవునిని సహాయం కోరిన వారు కాదు. అందుకనే వారికి నెమ్మది ఉండదని, వారు బలహీనమవుతారని, వారు ఓడిపోయి పారిపోయేవారుగా ఉంటారని, ప్రసవ వేదన పడేటువంటి స్త్రీ పడే ప్రసవ వేదన దానికి కలుగుతాయని, ఆనందాన్ని ఏ పట్టణం వలన వారు పొందుతున్నారో ఆ పట్టణం పూర్తిగా విడవబడుతుందని, వారి వారి కుటుంబాలు ఎలా ఉండబోతున్నాయో చాలా విషయాలు ప్రభు చెప్పారు. కారణం ఏంటంటే వీళ్ళు కూడా వాళ్ళు కలిగిన దాన్ని బట్టి గర్వపడ్డారు. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, గర్వము నాశనమునకు నడుపుతుంది. నీ జీవితంలో నువ్వేమి కలిగి ఉన్నా దేవుని దయ వలననే ఉద్దేశం చేత దేవునిని గణపరచు గాని ఎప్పుడు నీ గొప్పతనాన్ని కోరవద్దు. ఈ అమ్మోని వాళ్ళని కానీ, ఏశావు వారిని కానీ, దమస్కు వారిని కానీ మనం గమనించినప్పుడు వారు కలిగినటువంటి గర్వం, స్వార్థపూరితమైనటువంటి జీవితం, ఆక్రమించుకున్నటువంటి స్థితిని బట్టి, మీరు ఇలాంటి స్థితిలో ఉండిన విధానాన్ని బట్టి నాకు కోపం రేపారు, మిమ్మల్ని నాశనం చేస్తానని ప్రభు వారికి తెలియచేస్తున్నాడు. మరి యూదారాజైన సిద్కియా ఏలుబడిలో మరలా యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నువ్వు ఏలాము అనేటువంటి బలమునకు ముఖ్యాధారముగా ఇది ఉన్నది కదా, అందుకని నేను చెప్తున్నాను, నాలుగు దిశల నుండి గాలి దాని మీదకి వస్తుంది, దాన్ని చెదరగొడుతుంది, వెలివేయబడుతుంది, ఆ దేశం ఇక ఉండకుండా ఉంటుంది అని ఏలాము గురించి కూడా చెప్పబడుతుంది. దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక నెరవేర్చబడటానికి దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకన్నాడు, నా సింహాసనం అచ్చట స్థాపించి ఏలాము నుండి రాజులను అధిపతులను నాశనం చేస్తాను, ఏలామును మరలా రప్పిస్తాను నేను. మరలా ఈ ఏలాము గురించి మంచి మాట కనబడుతుంది మనకి. అమ్మోను గురించి కానీ, దమస్కు గురించి కానీ, ఏలాము గురించి కానీ బాగానే ఉంది, కానీ ఈ యొక్క ఏశావు గురించి మాత్రం కఠినమైన నిర్ణయాన్ని దేవుడు తీసుకున్నాడు. మరి నువ్వు కూడా నీ స్థితిని ఆలోచన చేయి. వ్యక్తిగతంగా గర్వం ఉందేమో, లేకపోతే దేవుని మీద ఆధారపడకుండా ఉన్నావేమో, నీవు కలిగి ఉన్నటువంటి వాటిని బట్టి ఏదైనా ఫీల్ అవుతున్నావేమో, దాన్ని బట్టి ప్రభు దగ్గర క్షమాపణ కోరితే ఆయన క్షమించి మరలా స్థితిని నీకు ఇస్తాడు. కానీ సహోదరుల పట్ల కానీ దౌర్జన్యాన్ని కలిగి ఉన్నావా, వాళ్ళది ఆక్రమించేవా, నీకు ఎట్టి పరిస్థితుల్లో క్షేమమే కలగదు. కనుక వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకొని దైవ భయములో భక్తిలో ఉండి ఎలా ఉండాలో వాక్యాన్ని బట్టి ప్రభు నీతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీ నిర్ణయాన్ని ప్రభుకు అప్పగించి దైవ వాక్య ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకొని నిన్నును నీ కుటుంబాన్ని 10 మందిని దీవెనకరంగా ఉన్నారు అని నీ గురించి చెప్పుకునేలాగా బ్రతకటానికై సిద్ధపడు. దేవుడి మాటలు మన వినికిట్లో దీవించి దైవ భక్తి కలిగిన జీవితాలను ప్రసాదించునుగాక. ఆమేన్.